ఇద్దరు వ్యక్తులు 6 ఏళ్ల పాటు కలిసున్నారు అంటే వాళ్ళ అభిప్రాయాలు అలాగే ఇంకా ఎన్నో విషయాలు వాళ్ళు పంచుకుంటారు. అయితే ఈ క్రమంలో నిఖిల్, కావ్య కూడా 6 ఏళ్ల పాటు కలిసున్నారు. కానీ వాళ్ళిద్దరి మధ్య బ్రేకప్ అనే ఒక భూతం చాలా ఎక్కువగా ఇబ్బంది పెట్టింది. ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే ఇక్కడ ఇప్పుడు సోషల్ మీడియాలో ఫస్ట్ వాళ్ళిద్దరూ అన్‌ఫాలో చేసుకోవడం జరిగింది. కానీ ఆ తర్వాత బిగ్ బాస్ హౌస్ నుంచి నిఖిల్ బయటకు వచ్చిన తర్వాత అదే సోషల్ మీడియాలో మళ్ళీ వాళ్ళు కలుస్తున్నారన్న విషయం స్పష్టమైంది. అది ఎలాగా అంటే నిఖిల్కి కావ్య శారీస్ అన్నా, కావ్య శారీస్ కట్టుకోవడం అన్నా చాలా అంటే చాలా ఇష్టమని చెప్పొచ్చు. అయితే నిఖిల్కి ఎంతగానో ఇష్టమైన gold and pink colour sari కట్టుకుంది కావ్య. అయితే ఆ శారీని సోషల్ మీడియా ద్వారా లైక్ చేశాడు నిఖిల్. అయితే మనం చూసినట్టయితే గతంలో నిఖిల్ సోషల్ మీడియాలో తనకు చాలా ఇదిగా ఉండేవాడు. అంటే కావ్యతో చాలా క్లోజ్‌గా ఉండేవాడు, అంతా చేసేవాడు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే చాలా మంది ట్రోలింగ్ చేసేవాళ్ళు, నెగటివిటీని స్ప్రెడ్ చేసేవాళ్ళు, కావ్య విషయంలో నిఖిల్‌ని తిట్టడం, నిఖిల్ విషయంలో కావ్యని తిట్టడం, ఇద్దరూ కలిసి డ్రామాలు ఆడుతున్నారా అంటూ ఫేక్ కామెంట్స్ చేయడం జరుగుతుంది. అందుకనే ఈ మధ్యన నిఖిల్ తన సోషల్ మీడియాకు దూరంగా ఉంటూనే పర్సనల్‌గా కొంతవరకు తనకు దగ్గర అవుదామని ప్రయత్నిస్తున్నాడు. కానీ ఫస్ట్ టైం తనకు నచ్చిన ఈ గోల్డ్ అండ్ పింక్ శారీ కట్టుకున్నందుకు తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట. అయితే ఎన్నో సందర్భాల్లో నిఖిల్ ఆ శారీ అంటే కావ్యకి చాలా ఇష్టమని చెప్పాడంట. బహుశా మరి నిఖిల్కి ఇష్టమనే ఆ శారీ మళ్ళీ ఇప్పుడు కట్టుకుని బ్యూటిఫుల్ మార్నింగ్ అందేమో తెలుస్తోంది.